ఈ pastors బైబిల్ అనేది పట్టుకున్న తర్వాతన లేదంటే ఇంట్లోకి దిగిన తర్వాతన మొత్తం పాస్టర్లు అందరూ ఒకటే అనేది మీరు డిక్లరేషన్ ఇస్తున్నారు, అవునా?
అవును, ఒకటే.
ఎవడు మంచోడు లేడు, అందరు
పాస్టర్లు అందరూ మంచోళ్ళే, వాళ్ళు పట్టుకున్న బైబుల్ వాళ్ళు అలా తయారు చేస్తుంది.
వీళ్ళు బైబిల్ పడితేనే కదా పాస్టర్లు అయిందని నేను అంటున్నా.
బైబిల్ పడితే, అవును, బైబిల్ పడితే అవును, బైబిల్ లోపం. ఇప్పుడు కొంతమంది సత్యబాబు అనే, అవును
వ్యక్తిగతంగా మాట్లాడట్లేదు మనం ఇక్కడ. వ్యక్తిగతంగా మంచి క్యారెక్టర్ మనకు అనవసరం.
అవును,
ఇక్కడ మనం మాట్లాడేది christianity, ఆ దేవుని నమ్ముకున్న వాళ్ళ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి నేను అనేది ఏంటంటే, ఇప్పుడు మీరు అనేది మరి మీరు తప్పుగా స్టేట్మెంట్ ఇచ్చారా, నేను తప్పుగా నాకు అర్థమైందా, నాకు క్లారిటీ లేదు.
ఎగ్జాక్ట్లీ,
నేను అందుకే అంటే మీరు అనేది నాకు అర్థమైందంటే పాస్టర్లు ఎవరైతే ఉన్నారో పాస్టర్లు అందరు సేము,
ఓకే, ఎగ్జాక్ట్లీ సేమ్.
అందరూ దొంగనా కొడుకులే అంటున్నావా ఇండైరెక్ట్ గా?
వాళ్ళల్లో కొంతమంది కొన్ని రకాల కేటగిరీస్ ఉంటాయి. ఇప్పుడు ఒక్కొక్క కేటగిరీ కొంతమంది ఏం చేస్తారంటే దయ్యాలు పట్టాయి, దయ్యాలు వలగొడతామని చెప్పి అలా మోసం చేసి ఒక బ్యాచ్ ఉంది. కొంతమంది యేసు రెండో రాకడ ఉందని చెప్పి నమ్మించి కానుకల దశం భాగాలతో ఒక బ్యాచ్ ఉంది. ఒకళ్ళు రోగాలు స్వస్థతలు న్యాయం చేస్తామని చెప్పేసి స్వస్థత మహాసభలు కూటమిలు పెట్టేసి మోసం చేసి ఒక బ్యాచ్ ఉంది. ఇంకొక పాస్టర్లు ఇంకొక వర్గం ఏంటంటే వాళ్ళకి ఇవన్నీ ఏం చేతగాక కొంచెం అటు ఇటుగా ఉంటూ వాళ్ళంతటా వాళ్ళు కొంచెం సెక్యులర్ గా భావజాలంతో ఉండే వాళ్ళు కొంతమంది ఉంటారు. కానీ ఎండ్ ఆఫ్ the day ఈ పాస్టర్లు కానీ ఈ క్రైస్టియానిటీ సిద్ధాంతాలు కానీ మొత్తం కూడా అబద్ధము, దేశానికే ప్రమాదం. ఈ బైబిల్లో నేర్పించే పద్ధతులు దేశానికే ప్రమాదం.
ఓకే, అయితే నేను ఓవరాల్ గా నేను అనుకున్నది ఏంటంటే, ఈ మధ్య ఆయన పేరేంది, ప్రవీణ్ పగడాల గారు చనిపోయినప్పటి నుంచి కొంతమంది బురుడి బాబాలు బయటకు వచ్చారు.
ఓకే, ప్రవీణ్ పగడాల, ఎగ్జాక్ట్లీ. అవును.
నాకు తెలిసి అందులో ఇద్దరు ముగ్గురు, నేను అందరినీ కూడా అన్నాను, బట్ మీరు అన్నది కూడా నేను ఏకీభవించాను నేను. ఎందుకంటే మీ ఒపీనియన్ అది, నా ఒపీనియన్ అది కాదు. నేను కొంతమంది పాస్టర్ని రెస్పెక్ట్ చేస్తా. ఎందుకు రెస్పెక్ట్ చేస్తా అంటే నేను అనుభవించలే కాబట్టి.
మీరు ఎవరికి ఎక్స్పెక్ట్ చేస్తారు చెప్పండి? మీరు ఏ పాస్టర్ ఎక్స్పెక్ట్ చేస్తున్న ఒక పేరు చెప్పండి.
నేను లేదు, నేను పేర్లు అది ఏం కాదు, అంటే నేను చూసిన వాళ్ళ దాంట్లో నేను ఎవరికో భయపడాల్సిన అవసరం నాకు లేదు. నేను ఏమంటున్నా, పేర్లు నాకు గుర్తుండవు.
ఓకే
ఇప్పుడు నేను అల్వాల్ బొలారంలో ఉన్నప్పుడు ఒక చర్చ్కి వెళ్ళినా, Calvary టెంపుల్కి వెళ్ళినా, నేను అక్కడికి వెళ్ళినాక ఎక్స్పీరియన్స్ చేసిందంటే నాకు ప్రశాంతం అనిపించింది, ఎనఫ్.
okay ఓకే ఓకే
నేనుండే బిజీ లైఫ్కి నేను అక్కడికి వెళ్తే నాకు ఆ వన్ డే ఆ చర్చిలో ఉన్నంతసేపు ఆ అట్మాస్ఫియర్ కావచ్చు, అక్కడ ఉన్న సిచ్యువేషన్స్ కావచ్చు, నాకు కొంచెం రిలాక్స్గా అనిపించింది, ఎనఫ్ అంతవరకు.
ఓకే
నేను దాన్ని ఇప్పుడు దేవుడు వచ్చి నా మీద ఏదో వేసిండని నేను నమ్మను.
ఓకే
నేను ఇప్పుడు 10 మందిలా మేము మా యాంకర్స్ కూడా ఒక 10-20 మంది కలిస్తే నేను అన్ని మర్చిపోయి మాట్లాడతా వాళ్ళతో, జోయల్గా ఉంటా.
okay.
ఎందుకంటే నేను ఇండివిజువల్గా ఉన్నప్పుడు నా థింకింగ్ అంతా వేరే ఉంటది, నా ఫిజర్ వేరే ఉంటది కాబట్టి నేను అందుకు నేను ఏమంటున్నా, నేను అందరి పాస్టర్లు అయితే నేను అన్నాను.
అవును అవును.
అఫ్కోర్స్ మీ ఒపీనియన్ రాంగ్ అని నేను స్టేట్మెంట్ కూడా నేను ఇవ్వను.
ఓకే
అట్లా నేను ఒకరి మీద మీరు చెప్పారు కానీ స్టేట్మెంట్ పాస్ చేయను.
ఓకే.
నా దృష్టిలో ఈ అజయ్ బాబు ఒక వ్యక్తి, ఇంకో కొంతమంది ఉన్నారు. వీళ్ళు ప్రవీణ్ పగడాల గారు చనిపోయినప్పటి నుంచి ఇంకో క్యాండిడేట్ ఉంటాడు వైజాగ్ లో, ఆయన అయితే మొత్తం స్క్రీన్ పెట్టేసి దోపిడీ చేస్తున్నాడు.
సరే, నేను ఒక పాయింట్ చెప్తే తర్వాత వీళ్ళిద్దరి దగ్గరికి వస్తాను, అభినయ్ అజయ్ దగ్గర. ఇప్పుడు మీరు ఎవరైతే మంచి పాస్టర్లు అంటున్నారో కొంతమంది ఉన్నారని చెప్పేసి ఎవరైతే మీరు అనుకుంటున్నారో, మన భారతదేశం సమానత్వమే కదా, అన్ని మతాలు ఒకటేనా, అందరి దేవుళ్ళు ఒకటేనా?
అవును, Of course.
Okay right. మీరు ఎవరైతే మంచి పాస్టర్ అంటున్నారు కదా, ఆ పాస్టర్తో పాటు నేను చర్చికి వెళ్తా, నేను ప్రేయర్ చేస్తాను. ఆ పాస్టర్ ఎంతసేపు మోకాలు మీద ప్రార్థన చేయమంటే చేస్తాను. ఇప్పుడు ఆ పాస్టర్ నాతో పాటు కలిసి ప్రసాదం తింటాడా? నా దేవుణ్ణి పూజించొద్దు, నా దేవుణ్ణి ఆయన గౌరవిస్తాడా? ఆయన ప్రసాదం తింటాడా?
అంటే గౌరవిస్తేనే మంచోడా?
ఎగ్జాక్ట్లీ. మరి గౌరవించాలి కదా. నీ ధర్మాన్ని, నువ్వు నమ్మిన దేవుని నేను గౌరవించాలి, నేను నమ్మిన దేవుని ఇప్పుడు అల్లాను కానీ యేసును కానీ రామును కానీ అందరూ గౌరవించుకుంటా ఒకరు ఒకరు పూజించకపోయినా పర్లేదు, గౌరవించుకుంటా పోతే మాకు ఏం ప్రాబ్లం ఉండేది కాదు. ఇప్పుడు యేసు దేవుడు కాదు, ఖచ్చితంగా గౌరవించాలి.
అంటే గౌరవించాలంటున్నారా లేదంటే ప్రసాదం తినాలంటున్నారా?
ప్రసాదం తినకపోయినా పర్లేదు. ఇప్పుడు ప్రసాదం ఒక మాట నేను చెప్తానన్నా, ఇప్పుడు మీరు ప్రసాదం తినమని అడిగింది వాళ్ళు తినలేదనుకో, నెక్స్ట్ వాళ్ళు ఏదైనా పెడితే నేను తినను, నెక్స్ట్ వాళ్ళు ఏదైనా చర్చికి రమ్మంటే నేను రాను.
ఎస్, నేను అది రెస్పెక్ట్ చేస్తా. గౌరవించడం అనేది 100% ఉండాలి. నేను అది కూడా ఒకటి థింక్ చేస్తా బ్రదర్, మీరు అన్నది కూడా కరెక్టే. నేను ఒకటి ఏమంటా, ఒక వ్యక్తికి నాన్ వెజ్ ఇష్టం, ఒక వ్యక్తికి వెజ్ ఇష్టం, ఒకరికి టీ ఇష్టం, ఒకరికి కాఫీ ఇష్టం, అట్లెళ్ళొచ్చు. కానీ వీళ్ళది ఎట్లా ఉంటదంటే, నేను అదే నా కోపం వచ్చేది ఏంటంటే వ్యత్యాసం చూపిస్తారు. ఇప్పుడు నేను అఫ్ కోర్స్ నేను వెళ్తా, నేను హిందూని, నేను బొట్టు పెట్టుకుంటా, చర్చి కూడా వెళ్తా, అక్కడ వాళ్ళు పెట్టిన ప్రసాదం తింటా, ఇక్కడ వచ్చి తింటా, నేను వ్యతిరేకించాను.
ఓకే ఓకే
అఫ్ కోర్స్ నేను నాకున్న ముస్లిం ఫ్రెండ్స్ కూడా వాళ్ళు పిలిచినా నేను వెళ్తాను.
ఓకే
నా ఇంటెన్షన్ ఏంటంటే అందరం అలాగే ఉండాలి, కలిసిమెలిసి, వ్యత్యాసాలు చూపించుకోకూడదు. పోర్ట్రేషన్ అనేది ఇప్పుడు ఎగ్జాంపుల్ గా నేనున్నాను, నువ్వు డైరెక్ట్ గా నా మీద పోర్ట్రేషన్ చేసినావు అనుకో సంతోష్ చెడ్డోడని, నువ్వు ఎవిడెన్స్ తో పోర్ట్రేషన్ చేస్తే నేను అగ్రి అవుతా.
రైట్.
నువ్వు నన్ను బ్లేమ్ చేయాలనే పోర్ట్రేషన్ చేస్తే మాత్రం నేను ఇంకో విధంగా వెళ్ళాల్సి వస్తుంది.
ఓకే ఓకే, ఇప్పుడు నేను చెప్తాను, అర్థమైపోయింది. ఇలా సమానత్వంగా పాటించారు. నేను బొట్టు పెట్టుకుంటా, గుడికి వెళ్తా, చర్చికి వెళ్తాను. అలా పాటించబట్టే 89% నుంచి 60%కి పడిపోయింది. ఇప్పుడు బంగ్లాదేశ్లో ఉన్న పరిస్థితి ఏంటి, హిందువుల పరిస్థితి, వాళ్ళు సూసైడ్ చేసుకుంటున్నారు. వాళ్ళు పారిపోయి మన భారతదేశంలో జైలు ఉన్న పర్లేదు చెప్పి పరిగెత్తుకుంటూ వచ్చారు. పాకిస్తాన్లో ఉన్నటువంటి హిందువుల పరిస్థితి ఏమైంది? మన భారతదేశంలో నాగాలాండ్ అన్న ప్రాంతంలో christianity మెజారిటీగా ఉన్నటువంటి ఆ ప్రాంతాలలో మన హిందువులు ఉండలేరు. మీరు ఎప్పుడైతే ఈ సమానత్వం నేను గుడికి వెళ్తాను చర్చికి వెళ్తా అన్నారు కదా, నాకు తెలిసినంత వరకు మీరు ఫీల్ అవ్వద్దు.
నేను అసలు ఫీల్ అవను.
క్రిస్టియన్ కన్నా ముస్లిం కన్నా మీరే డేంజర్.
ఎందుకు?
ఎందుకంటే క్రిస్టియన్ వాళ్ళు ఏం చేయాలో క్లారిటీ ఉంది, ముస్లిమ్స్ వాళ్ళు ఏం చేయాలో క్లారిటీ ఉంది. నేను అది ఇది ఒకటే, వాళ్ళ దగ్గరికి వెళ్ళి ప్రసాదం తింటా, వీళ్ళ దగ్గరికి వెళ్ళి చర్చికి వెళ్తా, వీళ్ళ దగ్గర మసీద్కి వెళ్తా ఒక భావన ఉంది కదా, ఈ భావన డేంజర్.
ఎందుకు?
ఈ భావన ఎందుకు డేంజర్ అంటే మీలాంటి వాళ్ళే మతం మారే అవకాశాలు ఉన్నాయి, మీలాంటి వాళ్ళే చర్చికి వెళ్ళి క్రిస్టియన్గా మారే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి, ఉంటాయి.
ఎవరు?
ఎందుకుంటాయి? ఈ సమానత్వం అనే భావన, ఈ సమానత్వం అనే భావననే 89% నుంచి 60%కు తీసుకొని వచ్చింది అంటున్నా నేను.
ఆఫ్ కోర్స్ మీరు అన్నది కరెక్ట్ పాయింట్ అనుకుంటా.
ఇప్పుడు ఇది కరెక్ట్. ఇది ఎందుకంటే అక్కడికి వెళ్ళిన తర్వాత మీరేమన్నారు, పీస్ ఆఫ్ మైండ్ అని అన్నారు కదా. అసలు మన పీస్ ఆఫ్ మైండ్ అనేది అక్కడ ఖచ్చితంగా ఇప్పుడు మన గుడికి వెళ్ళినా ఉంటది, గుడికి వెళ్ళినా అంటది.
నేను అక్కడ అనలే. నేను ఒక విషయం మీకు అర్థం కాని విషయం ఏంటంటే, నేను మీకు క్లారిటీ ఇస్తా.
ఓకే
నేను ఆఫ్ కోర్స్ ఇప్పుడు అక్కడ చర్చ్ గురించి మాట్లాడి నా యాంకర్స్ గురించి మాట్లాడినా నేను.
ఓకే
మేము ఎక్కడన్నా ఒక 10-20 మంది కలిస్తే అక్కడ కూడా అదే ఫీలింగ్ ఉంటుంది. ఎందుకన్నా అంటే బట్ నేనుండే ఫెజర్, నేను ఇండివిజువల్ గా నా క్యాబిన్ లో కూర్చున్నప్పుడు నాకు వచ్చే కాల్స్ కావచ్చు, నేను థింక్ చేసే విధానం కావచ్చు, నాకు ఫెజర్ గా ఉంటది.
ఓకే.
చర్చికి వెళ్ళినప్పుడు మంది ఉంటారు కాబట్టి అక్కడ వాళ్ళని చూసి కొంచెం ఓకే రిలాక్సినేషన్. ఇప్పుడు నేను ఇంకోటి కూడా మీకు ఏం చెప్పినా, నా ఫ్రెండ్స్ ఎవరైతే కొలీగ్స్ ఉన్నారో యాంకర్స్, వీళ్ళ 10 మందిని కలిసినప్పుడు కూడా నాకు అదే ఫీలింగ్ ఉంటుందని చెప్పినా నేను మీకు.
ఓకే, చెప్పారు. మనకు అక్కడ మనం అలాంటి ఫీలింగ్ అక్కడ ఉందని చెప్పేసి మీకు ఆ ప్లేస్ నష్టం. మీకు 10 మంది యాంకర్ అంటే మీకు ఇష్టము, వాళ్ళందరితో మీకు మనసు ప్రశాంతంగా ఉంది. అలాంటి ప్రశాంతత మీరు ఎలా క్రియేట్ చేసుకున్నారు చర్చిలో, మీరు అలా క్రియేట్ చేసుకుంటారు. అది అబద్ధము.
అయినా అంతే, నేను దేవుడు గొప్పతనం అనలేదు, మరి నేను అది కూడా చెప్తున్నాను మీకు. అక్కడ ఉండే జనాలను బట్టి చెప్తున్నా తప్ప క్రౌడ్ ఎక్కువ తర్వాత ఏమైపోతుందంటే, అది కూడా నేను మీకు క్లారిటీ ఇస్తా.
ఓకే.
ఒక 100 మంది ఉంటే 100 మందిలో ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ క్యాండిడేట్స్ ఉంటారు. Different kind of candidates different costumes dresses వేస్తారు.
okay.
ఇప్పుడు నేను ఎప్పుడు ఒంటరిగా క్యాబిన్ లో ఉన్నోని ఒకేసారి మందిలోకి వెళ్తే నేను ఏం అబ్జర్వేషన్ చేస్తా, అరే ఇది ఒక కొత్త ప్రపంచం లా ఉందన్న ఫీలింగ్ ఉంటుంది.
అవునవును అవును
అవునా? మీరు ఒక మాట అన్నారు, ఏమని, అందరినీ నమ్మే వాళ్ళు ఇంకా డేంజర్ అన్నారు.
100%.
నేను ఒకటి చెప్తున్నా, మీరు గుర్తు పెట్టుకోండి, మీకు నాలెడ్జ్ లేదా నాకు నాలెడ్జ్ లేదా పక్కన పెడితే అందరం కలిసిమెలిసి ఉండాలనే ఉద్దేశం అనేది కరెక్ట్ గా. ఎందుకంటే లేదు అంటే మీరన్నట్టుగానే వన్ సైడే ఉండాలి అంటే మాత్రం గొడవలు అయిపోతే తన్నుకుంటారు, కొట్టుకుంటారు, నరుక్కుంటారు.
సరే, ఎలా ఉండాలో నేను చెప్తాను నా పాయింట్ ఆఫ్ వ్యూ. ఇప్పుడు ఎవరైనా కానీ ఎనీ క్రిస్టియన్ ఎనీ ముస్లిం, నేను పూజ చేసుకునే గదిలో మా ఇంటికాడికి వచ్చి నమాజ్ చేసుకోవచ్చు, ప్రేయర్ చేసుకోవచ్చు. ఇది అయిపోయిన తర్వాత వాళ్ళ ఇంటికాడికి వెళ్తే అది అవ్వదు. వాళ్ళ ఇంటికి వెళ్ళి భజన చేసినా పూజ చేస్తా అంటే అది అవ్వదు, అది పక్కన పెట్టేసండి. నేను అంటే నా ఇంటెన్సిటీ ఎలా ఉండాలి మన భారతదేశంలో ఉన్న వాళ్ళందరూ అంటే, ఎవరన్నా మీ క్రిస్టియన్ ఫ్రెండ్ చర్చికి రమ్మంటే మీరు వెళ్ళండి, మీతో పాటు గుడికి వస్తాడా అని క్లారిటీగా కనుక్కున్నాక వెళ్ళండి. మీతో పాటు గుడికి వస్తే మీరు కూడా చర్చికి వెళ్ళండి. మీతో పాటు గుడిలో నైవేద్యం ప్రసాదం తినేటట్టుంటే మీరు కూడా చర్చికి వెళ్ళేసి అక్కడ ఇచ్చే చర్చి కేక్ అని అక్కడ భోజనం ఉంటే తినండి. ముస్లిం అయినా పర్వాలేదు, వాళ్ళు మన దేవుని పూజించొద్దు, మన దేవుని గౌరవిస్తే చాలు. మీరు కూడా యేసుప్రభుని గౌరవించండి. వాళ్ళు ఆ ముస్లిమ్స్ మన దేవుని పూజించకపోయినా పర్లేదు, రాముని కృష్ణుని గౌరవిస్తే మీరు కూడా అలా గౌరవించండి.
Of course.
ఇలా ఉండగలిగితే, ఇలాగ ఉన్నటువంటి సమానత్వంగా భావించే ఎనీ క్రిస్టియన్, సమానత్వంగా భావించే ఎన్ని ముస్లింతో మీరు కూడా సమానంగా భావించండి. కానీ ఫస్ట్ ప్రయారిటీ మాత్రం మీ రాముని, మీ కృష్ణ, హిందూ ధర్మానికి మాత్రం ఇంపార్టెంట్. ఫస్ట్ ప్రయారిటీ మీకు ఇంపార్టెంట్ ఇవ్వండి, తర్వాత మన మనిషికి ఇంపార్టెంట్ ఇస్తాం. ఇప్పుడు వాళ్ళు మనతో పాటు గుడికి వస్తున్నారు కాబట్టి మీరు కూడా వాళ్ళతో పాటు చర్చికి వెళ్ళొచ్చు. మనతో పాటు మసీదుకు మనతో పాటు వస్తున్నారు కాబట్టి మీరు కూడా మసీదు. కానీ వాళ్ళు మన దేవుళ్ళను పూజించకపోయినా మన దేవుళ్ళని గౌరవిస్తే మీరు కూడా యేసుని కానీ అల్లాని కానీ వాళ్ళ ఖురాన్ వాళ్ళ బైబిల్ కానీ గౌరవించండి. ఇది అంతే. కానీ ఫస్ట్ ప్రయారిటీ మన హిందుత్వానికి ఇంపార్టెంట్ ఇవ్వండి.